వెల్లుల్లి కారంతో మసాలా బొరుగులు తయారు చేసుకుందాం. ముందుగా బొరుగుల్ని పెద్ద మూకుడు పెట్టి దాని మీద వేపాలి. వేపేటప్పుడు అవి చేతితో తీసుకుని నొక్కితే పొడి పొడి అయ్యేంత వరకు వేపాలి. ఇవి కంటిన్యూగా కలపాలి, లేకపోతే బొరుగులు మాడిపోతాయి. ఆ తర్వాత అదే మూకుడులో 2 గరిటెలు నూనె వేసి పల్లీలను కూడా వేపుకోవాలి. 90% వేగాక పల్లీలు తీసి పక్కకు పెట్టుకోవాలి. అందులోనే 4 రెబ్బలు కరివేపాకు వేసి వేపాలి. అవి కూడా తీసి పక్కకు పెట్టుకోవాలి. నూనె ఎక్కువగా ఉంటే 2-3 చెంచాల నూనె తీసేసి ఆ నూనెలో ఇంగువ, పసుపు, ధనియాల పొడి, ఆ తరువాత దంచి పెట్టుకున్న ఎండుమిరపకాయలు, వెల్లుల్లి కారాన్ని 1 స్పూన్ వేయాలి. చివరిగా ఉప్పు వేసి బాగా వేగనివ్వాలి. ఈ మొత్తాన్ని బొరుగుల్లో వేసి బాగా కలుపుకోవాలి. చేతులతో కలిపితే మంచిగా కారం, పసుపు అన్నీ మురముర బొరుగులకు పట్టి ఎంతో రుచికరమైన బొరుగుల మసాలా తయారు.